హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీ. మరికొన్ని గంటల్లో 2024 సంవత్సరానికి సెండ్ ఆఫ్ చెప్పబోతా ఉన్నాం. 2025 సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పబోతా ఉన్నాం. యువత బాగా హుషారుగా ఉంది గ్రాండ్ welcome 2025కి చెప్పడానికి. అయితే నేను ప్రత్యేకించి మీ ముందుకు వచ్చింది 2024 జ్ఞాపకాలు. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, చాలా మెమరీస్ ఉన్నాయి. చాలామందికి బ్యాడ్ మెమరీస్ చాలా గట్టిగా కూడా ఉన్నాయి. రాజకీయంగా భూస్థాపితమైనటువంటి వాళ్ళు, రాజకీయంగా చాలా దెబ్బలు తిన్నటువంటి వాళ్ళు, సినిమా రంగంలో కేసులు పెట్టించుకున్న వాళ్ళు, జైలుకు పోయిన వాళ్ళు, రోడ్డు మీద పడ్డ వాళ్ళు, అనేకమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి. అన్ని ఇష్యూస్లో ఒక 10 ఇష్యూస్ మాత్రం మీ ముందు తీసుకొస్తాను. ఎందుకంటే అన్ని ఇష్యూస్ మనం చెప్పుకునేంత టైం ఉండదు కాబట్టి ఒక 10 ఇష్యూస్, మేజర్ ఇష్యూస్. నిజానికి 2024 సంవత్సరం స్టార్ట్ కావడానికంటే కొన్ని రోజుల ముందు, అంటే 2023 డిసెంబర్లో చివరిలో డిసెంబర్ 7వ తారీఖున తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కొలుదీరింది. డిసెంబర్ 7వ తారీఖున ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశాడు. సో 2024కి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి స్టార్టింగ్ అనేటువంటి సంవత్సరంగా చెప్పుకోవాలి. సార్ 2024లో జనవరి నుంచి మనం పరిణామాలు కనుక గమనిస్తే 2024లో మనం చెప్పుకోవాల్సింది కేసీఆర్ హాస్పిటల్ పాల్గొవటం. నిజానికి తెలంగాణకి 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2024 సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత హాస్పిటల్ పాలయ్యారు. యశోద ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. వాస్తవానికి ఆయన కింద పడిపోవటం, 20 ఎముక ఇరిగిపోవడంతో ఆయనకి సర్జరీ అవసరమైంది. దానికోసం సోమాజిగూడ యశోదాలో జాయిన్ కావటం జరిగింది. ఆయనకి సర్జరీ చేయడం జరిగింది. నిజానికి కేసీఆర్ వ్యక్తిగత వైద్యుడు ఎంవి రావు కూడా అదే హాస్పిటల్లో జనరల్ ఫిజిషియన్గా ఉంటూ ఉంటారు. ఆయన పర్యవేక్షణలోనే మొత్తం కూడా జరగటం జరిగింది. సో కేసీఆర్కి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ తోటి 2024 స్టార్ట్ అయింది. రేవంత్ రెడ్డికి ఒక గ్రాండ్ welcome 2024 చెప్పింది. ఆయన ముఖ్యమంత్రిగా 2024లో స్టార్ట్ అయిపోయారు. ఇది కేసీఆర్కి సంబంధించినటువంటి అప్డేటు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అప్డేట్ ఎందుకు చెప్పట్లేదు అంటే 2023లోనే జరిగిపోయింది కాబట్టి నేను దాన్ని తీసుకోవట్లేదు. కేసీఆర్కు ఉన్నటువంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్, నిజానికి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా తెలంగాణకు ఉన్నారు. కానీ మొన్నటువంటి ఎన్నికల్లో 2023లో జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. ఆయనకి నిజంగా రాజకీయంగా చాలా ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పుకోవాలి. నిజానికి 2024 పార్లమెంట్ ఎన్నికలు కూడా జరిగిపోయాయి. దాంట్లో కూడా కేసీఆర్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి 0 రిజల్ట్ వచ్చింది. ఒక్క ఎంపీ స్థానం కూడా గెలవలేదు. అది కూడా మనం తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ కేసీఆర్కి సంబంధించి, తర్వాత రాష్ట్రంలో కేంద్రంలో ఎన్నికలు జరిగాయి, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగాయి, తర్వాత కేంద్రంలో మోడీ సర్కారు కూడా ఎన్నికలు జరిగాయి. మళ్ళీ మోడీ సర్కారు అధికారంలోకి వచ్చింది. కాకపోతే గతంలో కాకుండా టీడీపీ మీద, ఇతర మిత్రపక్షాల మీద, నితీష్ కుమార్ మీద, వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడే పరిస్థితుల్లో మోడీ అధికారంలోకి వచ్చారు. మోడీ మరోసారి ప్రధానమంత్రి అయ్యారు కేంద్రంలో. కాకపోతే టీడీపీ అవసరం పడింది. Pawan kalyan కూడా చాలా మంచి రోల్ పోషించారు ఈసారి ఎన్నికల్లో. ఆయన గురించి కూడా మనం చాలా క్లియర్గా మాట్లాడుకోవాలి. పర్టికులర్గా ఆయన పాయింట్ని కూడా మేము రేస్ చేసి చూపిస్తాను. సో ఎనీవే, అలానే ఆంధ్రప్రదేశ్లో Chandrababu ముఖ్యమంత్రి అయ్యారు. నిజానికి 2023లో చాలా చేదు అనుభవాలు ఎదుర్కొని జైలు జీవితాన్ని కూడా గడిపిన Chandrababu 2024 ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బ్రహ్మాండమైన విజయం సాధించింది కూటమి. కూటమి నాయకుడిగా Chandrababu నాయుడు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాగలిగారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 2 సార్లు ముఖ్యమంత్రిగా, విభజిత ఆంధ్రప్రదేశ్కి 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఘనత ఆంధ్రప్రదేశ్లో ఒక Chandrababu దే అని చెప్పుకోవాలి. సో Chandrababu కి 2024 మంచి కలిసి వచ్చినటువంటి సంవత్సరంగా చెప్పుకోవాలి. నాలుగోసారి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యారు. కూటమికి మంచి అధికారం వచ్చింది. టీడీపీ కూడా చాలా పుంజుకుంది. వైసీపీ పార్టీ కేవలం 11 స్థానాలకే పరిమితమైంది. ఆ పాయింట్ కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సో Chandrababu కు సంబంధించి సో పవన్ కాదు తుఫాన్, ఇది నేను చెప్తున్న మాట కాదు, భారత ప్రధాని మోడీ క్లియర్గా చెప్పినటువంటి మాట. Pawan kalyan కి 2024 సంవత్సరం బాగా కలిసి వచ్చింది. మీ అందరికీ తెలుసు, 2014 ఎన్నికల కంటే ముందు జనసేన పార్టీని స్థాపించారు. ఆ ఎన్నికల్లో పోటీ చేయలేదు. 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ టీడీపీతో కాకుండా బీజేపీతో కాకుండా విడిగా పోటీ చేసింది, లెఫ్ట్ పార్టీలతో కలిసి. కాకపోతే అప్పుడు చాలా నెగిటివ్ రిజల్ట్ ఎదుర్కొంది. 2 స్థానాల్లో Pawan kalyan పోటీ చేస్తే 2 చోట్ల కూడా ఓడిపోయాడు. తర్వాత అతను చాలా బ్యాడ్ పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఎదురైంది. ఒకే ఒక్క ఎమ్మెల్యే గెలిచారు, అతను కూడా వైసీపీలోకి వెళ్ళిపోయారు. అనేక నిందలు మోశాడు. కానీ 2024 సంవత్సరం Pawan kalyan కి బాగా కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. ఈ దేశంలో భారత రాజకీయ చరిత్రలోనే పోటీ చేసిన ప్రతి చోట 21 ఎమ్మెల్యేలు పోటీ చేస్తే 21కి 21 వచ్చాయి. 2 ఎంపీలు పోటీ చేస్తే 2కు 2 ఎంపీలు వచ్చాయి. 100% స్ట్రైక్ రేట్. భారత రాజకీయ చరిత్రలో ఇది ఒక రికార్డ్ అని చెప్పుకోవాలి. ఈ రికార్డ్ ఇంతవరకు ఎవరికీ లేదు, కేవలం Pawan kalyan కి మాత్రమే సాధ్యం. రెండోది, Chandrababu ని మోడీని కలిపిన ఘనత కూడా Pawan kalyan దే. ఇలా కలపడం అనేది దేశంలో ఎన్డీఏ రావడానికి కారణమైంది, రాష్ట్రంలో ఈ ప్రభంజనం రావడానికి కారణమైంది. చాలా క్లియర్గా మనం చెప్పుకోవాలి, Pawan kalyan కి 2024 రాజకీయంగా బాగా కలిసి వచ్చిన ఇయర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన ఉన్నారు. సో మొదటిసారి మాత్రమే ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా 5 శాఖలకి మంత్రిగా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన పాత్ర పోషించారు 2024లో. సో Pawan kalyan కి చాలా మంచి సంవత్సరంగా చెప్పుకోవాలి. సరే, నాలుగోది, జగన్కి అత్యంత దారుణమైన సంవత్సరంగా చెప్పుకోవాలి. నిజానికి ఈనాటి దుర్భర పరిస్థితి జగన్ తన రాజకీయ జీవితం ఎప్పుడూ ఎదుర్కొని ఉండాడు. 2009లో కడప ఎంపీగా తన రాజకీయ ప్రస్థానాన్ని స్టార్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. తర్వాత కాలంలో తండ్రి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉండి చనిపోవడం ఫలితంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీతో విభేదాలు వచ్చేసి ఆయన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ అనే కొత్త పార్టీని, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేటువంటి ఒక రాజకీయ పార్టీని పెట్టుకొని సొంతంగా ముందుకెళ్ళాడు. ఆ టైంలో అనేక కేసులు, జైలు జీవితాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గడిపారు. ఆయన మీద 21 సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. కానీ ఆ రోజు జైలు జీవితాన్ని గడిపినప్పుడు కూడా జగన్ అంటే ఒక ప్రభంజనం, జనంలో ఒక సౌండ్, జగన్ అనే ఒక సౌండ్ వినిపిస్తేనే చాలు ఒక వైబ్రేషన్ వచ్చేది. ఆ పరిస్థితిలో జగన్కు ఉండేది. 2014 ఎన్నికల్లో మొట్టమొదటిసారి వైసీపీ పార్టీ ఎన్నికల్లో పాల్గొంది. అప్పుడు 67 స్థానాలు కూడా ఆ పార్టీ గెలిచి ప్రతిపక్ష స్థానాన్ని ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్లో ఏర్పరచుకోగలిగింది. తర్వాత 2019 ఎన్నికల్లో బ్రహ్మాండమైన విక్టరీ, 151 ఎమ్మెల్యే స్థానాలతోటి 175 స్థానాల్లో 151 స్థానాన్ని వైసీపీ గెలిచి తనేంటో చూపించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాకపోతే అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డికి ఉన్న పేరు ఏంటంటే అయితే జైల్లో ఉన్నాడు లేదా జనంలో ఉన్నాడని పేరు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అతనిలో చాలా మార్పులు వచ్చాయి. అతని పరిపాలన బాగలేదనేటువంటి విమర్శలు, అతని మీద వచ్చిన తీవ్రమైన వ్యతిరేకత, వీటన్నిటి కారణంగా సొంత కుటుంబంలో కూడా జగన్ అంటే వచ్చినటువంటి వ్యతిరేకత, వీటన్నిటి కారణంగా 2024 ఎన్నికల్లో కేవలం 11 సీట్లకే 151లో 5 పక్కా పోయింది, 5 కొట్టేబడి 11 మిగిలింది. కాబట్టి కేవలం 11 సీట్లు మాత్రం వచ్చి అత్యంత అధమ పాతాళానికి పడిపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాజకీయంగా ఇది జగన్కి మరియు కేసీఆర్కి ఇద్దరికి కూడా చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్. 2024 సంవత్సరం అనేది రియల్లీ కేసీఆర్ కుటుంబానికి, కేసీఆర్కి, తర్వాత జగన్మోహన్ రెడ్డికి చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవాలి. సో మధ్యలో నేను ఇంకో పాయింట్ కూడా చెప్పడం మర్చిపోయాను కేసీఆర్ కుటుంబానికి సంబంధించి, అది చాలా క్లియర్గా చెప్పుకోవాలి. కవిత జైలు పాలైన ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సిబిఐ ఈడీ కేసుల్లో ఆమె అరెస్ట్ అయ్యారు. మొట్టమొదటిగా ఆమెను ఈడీ అరెస్ట్ చేసింది, తర్వాత సిబిఐ కూడా ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రెండు కేసుల్లో కూడా తర్వాత ప్రస్తుతం ఆమె బెయిల్లో ఉన్నారు. కవిత ఎన్నడూ ఎదుర్కొన్నటువంటి ఒక జైలు జీవితాన్ని చూడాల్సి వచ్చింది. అందులోనూ దేశంలో ఉన్న అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి తీహార్ జైల్లో ఆమె జైలు జీవితం గడిపారని చెప్పుకోవాలి. నిజానికి ఆమెకని వాళ్ళ కుటుంబానికి కానీ నిజానికి చేదనుభవం. 10 సంవత్సరాల పాటు తెలంగాణని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని తామే రాజులు అనుకుని భావించినటువంటి ఆ కుటుంబం ఇవాళ జైలు జీవితం గడిపే పరిస్థితులకు 2024 సంవత్సరం పడింది. నిజానికి కేటీఆర్ కూడా అరెస్ట్ అవుతాడు అనుకున్నారు, కానీ 2024 సంవత్సరంలో కేటీఆర్ అరెస్ట్ కాలేదు. కానీ కవిత మాత్రం తీహార్ జైల్లో కొన్ని నెలల పాటు గడిపింది. కాబట్టి ఇది నిజానికి ఆ కుటుంబానికి చాలా చేదు అనుభవం. కేసీఆర్ హాస్పిటల్ పాలు కావటం, తర్వాత ఆ పార్టీ దారుణమైన ఓటములు చవిచూడటం, పార్లమెంట్ ఎన్నికల్లో అసలు ఒక్క స్థానం కూడా రాకపోవటం, కవిత జైలు పాలవటం, ఇవన్నీ కూడా నిజానికి చాలా చేదు అనుభవాలని చెప్పాలి. సరే, ఇక వచ్చేసరికి పార్లమెంట్ ఎలక్షన్ చూద్దాం.
ఎంపీ ఎలక్షన్స్, ఎందుకంటే రాష్ట్రాల ఎలక్షన్స్ చెప్పుకున్నాం. ఇక్కడ రేవంత్ రెడ్డి 2024కే స్టార్టింగ్లోనే, అప్పటికే 2023 డిసెంబర్లోనే సీఎం అయి కూర్చున్నాడు. తర్వాత 2024 ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో Chandrababu సీఎం అయ్యాడు, జగన్ పడిపోయాడు. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా ఏపీ ఎన్నికలతో పాటే అవి వచ్చాయి. నేను ఇందాకే చెప్పాను, మోడీ మూడోసారి ప్రధాని కాగలిగారు. ఆయన కాకపోతే టీడీపీ నితీష్ కుమార్ ఎంపీల ఆధారంగా ఎన్డీఏ అలా ఏర్పడింది. సరే, ఏదేవే ఇక్కడికి వచ్చేసరికి ఆ వైసీపీ ఎంపీల బాగా తగ్గిపోయాయి. మరీ బీఆర్ఎస్ పార్టీకి అయితే తెలంగాణలో జీరో రిజల్ట్. ఇది నిజానికి రాజకీయంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇప్పుడు లోక్సభలో బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి ప్రాతినిధ్యమూ లేదు. రాబోయే కాలంలో ఆ రాజ్యసభలో కూడా ఉంటుందా లేదా అని ఒక డౌట్ కొనసాగుతూ ఉంది. ఇప్పటికైతే ఉంది కానీ సో లోక్సభలో బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి ప్రాతినిధ్యమూ లేదు. పార్లమెంట్ ఎలక్షన్స్ అనేది బీఆర్ఎస్ పార్టీకి చాలా పెద్ద దెబ్బగా చెప్పుకోవాలి. సో కేవలం తెలుగు రాష్ట్రాల రాజకీయాలు చూసినప్పుడు Chandrababu నాయుడికి, Pawan kalyan కి, తర్వాత రేవంత్ రెడ్డికి వచ్చే స్థితిని చూస్తే కేసీఆర్కి మరియు బీఆర్ఎస్ పార్టీకి కానీ, కేసీఆర్కి కానీ, తర్వాత జగన్మోహన్ రెడ్డి కానీ నీచ స్థితి చూస్తున్న పరిస్థితి. కాబట్టి ఇది నిజంగా కూడా అటు కేసీఆర్ కుటుంబానికి, ఇటు జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బందికరమైన రాజకీయ పరిస్థితులు 2024 కల్పించింది. Chandrababu నాయుడికి, Pawan kalyan కి, రేవంత్ రెడ్డికి ఒక మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ 2024 ఇచ్చింది. ఇది రాజకీయాలకు సంబంధించి. సో ఇంకా మనం కీలకంగా చెప్పుకోవాల్సిన కొన్ని పాయింట్స్ ఉన్నాయి. సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కొన్ని పాయింట్స్. సో వరుస కేసులతోటి సినిమా ఇండస్ట్రీ ప్రత్యేకించి మహిళలు కొంతమంది మమ్మల్ని టార్చర్ చేశారు, మా మీద లైంగిక వేధింపులు పాల్పడ్డారు, మా మీద అత్యాచారాలు పాల్పడ్డారని పలువురు సినిమా యాక్టర్స్ మీద కేసులు పెట్టారు. రాజ్ తరుణ్ మీద కేసు నమోదైంది, జానీ మాస్టర్ మీద కేసు నమోదైంది. జానీ మాస్టర్ ఏకంగా జైలు జీవితాన్ని కూడా గడిపారు. హర్షసాయి మీద కేసు నమోదైంది. మొన్న మధ్య కూడా ఒక అప్కమింగ్ సినిమా యాక్టర్ మీద కేసు నమోదైంది. వరుసగా మహిళలకు సంబంధించినటువంటి కేసుల్లో సినిమా ఇండస్ట్రీ ఇరుక్కుంది. మహిళలకు సంబంధించిన వేధింపుల కేసుల్లో టాలీవుడ్ వార్తలకు ఎక్కింది. నిజంగా ఇది బాధాకరం. నిజానికి రాజ్ తరుణ్ లావణ్య ఎపిసోడ్ అనేది ఈ సంవత్సరం జరిగిన ఒక బిగ్ టాపిక్ అని చెప్పాలి. నిజానికి ఆ టాపిక్లో హైలైట్ అయ్యి శేఖర్ బాషా అనే వ్యక్తి బిగ్ బాస్ హౌస్కి కూడా వెళ్ళాడు అంటే ఎంతగా ఆ చర్చ 2024లో కొనసాగింది అనేది ఇక ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన లేదు. ఇప్పటికీ జానీ మాస్టర్ ఇష్యూ చర్చ నడుస్తూనే ఉంది. జానీ మాస్టర్ని అక్రమంగా కుట్రపూరితంగా కేసు పెట్టి జైల్లో పెట్టారని కొంతమంది, మరి మహిళలను వేధింపు చేసినప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుంది కదా అని మరికొంతమంది ఇప్పటికే వాదిస్తూ ఉంటారు. జానీ మాస్టర్ జైలు జీవితాన్ని కూడా గడపాల్సి వచ్చింది. రాజ్ తరుణ్ కేసులు ఇప్పటికీ కోర్టులో ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. సో అరెస్ట్ అయ్యే కేసులు కూడా కోర్టులో ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. సో ఏది ఏమైనా ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు నడిచినటువంటి కేసులు. అని ప్రత్యేకించి ఇంకా చెప్పుకోవాల్సింది మొన్న ఈ మధ్యన వెరీ రీసెంట్గా జరిగినటువంటి అల్లు అర్జున్ అరెస్ట్.
So Allu Arjun arrest, Allu Arjun arrest అనేది చాలా కీలకంగా మనం చెప్పుకోవాలి. సంధ్యా థియేటర్ దగ్గరికి అల్లు అర్జున్ సినిమా చూడటానికి వెళ్ళాడు. కానీ సినిమా చూడటానికి పోయాడన్న విషయాన్ని నేను ఒప్పుకోను. సినిమా ప్రమోషన్ ఈవెంట్ కోసం వెళ్ళాడు. అందుకనే పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోయినా సరే ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుంచి ఒక ర్యాలీ అనాలా, రోడ్ షో అనాలా, సినిమా ప్రమోషన్ ఈవెంట్ అనాలా, వాటెవర్ ఏదో ఒకటి పేరు ఏదన్నా పెట్టుకోండి, కారుకున్నటువంటి సన్ రూఫ్ను ఓపెన్ చేసి అభివాదం చేస్తూ ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుంచి సంధ్యా థియేటర్ వరకు వచ్చారు. అక్కడ రోడ్డు మీద ఉన్న వాళ్ళు, చుట్టూ ఉన్నటువంటి 15 థియేటర్ల జనం మొత్తం కూడా గుమిగూడారు. అది సినిమా షో వేసే టైము, షో ముగిసే టైము కాబట్టి ఆ జనాలంతా ఒక్కసారిగా వచ్చారు. సంధ్యా థియేటర్లోకి అల్లు అర్జున్తో పాటు తొక్కుకొని లోపలికి వచ్చారు. టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఉండటానికి అక్కడే ప్లేస్ సరిపోని సంధ్యా థియేటర్లోకి టికెట్ లేని వాళ్ళు కూడా రావటం, బాల్కనీలోకి వెళ్ళిపోవటం, తర్వాత అసలు బాల్కనీ టికెట్ కొనుక్కున్న వాళ్ళు రోయల్ బాల్కనీ నుంచి అప్పర్ బాల్కనీకి పోవాల్సిన పరిస్థితులు ఏర్పడటం. దానికి కారణం అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ లోపలికి పోగానే, హయ్యర్ బాల్కనీలో పోగానే తలుపులు క్లోజ్ చేశారు. ఆయనతో పాటు 30-40 మంది బౌన్సర్లు కూడా ఉన్నారనేది లెక్కలు చెప్తున్నటువంటి మాట, సీసీ కెమెరా ఫుటేజ్ చెప్తున్నటువంటి మాట. సో మొత్తానికి అక్కడ ఒక ఘర్షణ పూరిత వాతావరణం, తర్వాత బౌన్సర్లు అక్కడ జనాన్ని నెట్టివేయటంలో తొక్కిసలాట జరగటంలో రేవతి అని ఒక మహిళ కళ్ళు తిరిగి అక్కడ పడిపోవటం, ఆమె తొక్కిసలాటలో ఆమె చనిపోవటం, తర్వాత ఆమె కుమారుడు 10 ఏళ్ల బాలుడు ఇప్పటికీ హాస్పిటల్లోనే ఉన్నారు. అతను వైద్య చికిత్స పొందుతూ ఉన్నాడు. వెంటిలేటర్ మీద చాలా కాలం గడిపారు. ఈ మధ్యన వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చారని చెప్పేసి డాక్టర్లు చెప్తూ ఉన్నారు. ఇంకా అతని ఆరోగ్య పరిస్థితి గురించి క్లియర్గా మనం తెలియదు, కానీ చాలా శ్రీతేజ్ అతని పేరు, చాలా ఇబ్బందికరమైనటువంటి ఆరోగ్య పరిస్థితిని అబ్బాయి ఎదుర్కొన్నాడు. ఈ విషయంలో అల్లు అర్జున్ అరెస్ట్ దాకా వెళ్ళింది. అల్లు అర్జున్ మీద అనేక విమర్శలు వచ్చాయి. 2000 కోట్ల కలెక్షన్ను టార్గెట్గా పెట్టుకొని 300 కోట్ల రెమ్యునరేషన్ తీసుకొని ఆ కుటుంబం తన వల్ల చనిపోయిందని తెలుసుకొని కనీసం పరామర్శకెళ్ళలేదు, కనీసం సరైన పరిహారం కూడా చెల్లించలేదు, మానవతా దృక్పథాన్ని చూపించలేదు అనేటువంటి విమర్శ స్వయంగా నిన్న అతని మేనమామ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan kalyan కూడా చేసిన పరిస్థితి. అల్లు అర్జున్ మీద సభ్య సమాజం మొత్తం కూడా చాలా సీరియస్ అయింది. అసెంబ్లీ సాక్షిగా జరిగిన అన్ని విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి చెప్పాడు. తర్వాత దాన్ని కౌంటర్ చేస్తూ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెడుతుంది. దానికి పోలీసులు కూడా తిరిగి ప్రెస్ మీట్ పెట్టి టైం టు టైం ఏం జరిగిందో ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల సమాజానికి నిజాలు తెలిసాయి. అల్లు అర్జున్ పట్ల అతని అభిమానులు కూడా కోపం, అసహ్యం పెరిగిపోయాయని చెప్పాలి. ఈ మొత్తానికి 2024లో అతిపెద్ద విలన్ ఎవరన్నా ఉన్నారంటే అది అల్లు అర్జున్ అని చెప్పాలి. అల్లు అర్జున్ 2024 టాప్ విలన్గా మనం చెప్పుకోవాలి. టాప్ హీరోగా తెలుగు రాష్ట్రాల్లో అనే కాదు, జాతీయ రాజకీయాల్లో కూడా తనకంటూ పాత్ర వహించుకుని Pawan kalyan తెలుగు హీరోగా తనకంటూ ఒక మార్క్, రియల్ హీరోగా, రియల్ మీద మాత్రమే కాదు రియల్ లైఫ్లో కూడా తన హీరోయిజాన్ని Pawan kalyan చాటుకుంటే, రియల్ లైఫ్లో హీరో అనుకుంటున్నటువంటి అల్లు అర్జున్ రియల్ లైఫ్లో మాత్రం విలన్గా మిగిలిపోయారు. నిజానికి రాజకీయాలు కాకుండా సినిమా జీవితంలోకి వచ్చినప్పుడు మాత్రం అల్లు అర్జున్ నిజంగా రియల్ లైఫ్లో the best villain of 2024గా మిగిలిపోయాడు అని చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు అనేటువంటిది నా ప్రగాఢమైనటువంటి భావన.
తర్వాత మంచి కుటుంబం. మంచి కుటుంబం కొట్లాట కూడా నిజానికి చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని హైదరాబాద్లో క్రియేట్ చేసింది. నిజానికి మంచు మోహన్ బాబు చాలా కష్టపడి కింది స్థాయి నుంచి ఎదిగాడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా, వీరనగా, సైడ్ క్యారెక్టర్ తీసుకొని కొన్ని దశాబ్దాల పాటు తనకంటూ ఒక ముద్ర వేసుకున్నాడు. ఆ ముద్ర వేసుకున్నా సరే కేవలం విష్ణు, మనోజ్ వాళ్ళ అబ్బాయిలు వాళ్ళ ఆస్తుల కోసం కొట్టాడిన దాని ఫలితంగా, ఒకరి మీద ఒకరి కేసులు పెట్టుకోవడం దాని ఫలితంగా, మీడియా ముందుకు వచ్చి ఆరోపణలు చేసిన దాని ఫలితంగా వాళ్ళు ఇలా కుటుంబం రోడ్డు మీద పడిందని చెప్పుకోవాలి. ఆ ఘర్షణలో మొత్తంగా ఒక రిపోర్టర్ని మోహన్ బాబు స్వయంగా TV9 రిపోర్టర్ని రంజిత్ అతని పేరు, గన్ మైక్ తీసుకొని అతని మీద దాడి చేయటం ఫలితంగా అతను ఆసుపత్రి పాలయ్యాడు. మోహన్ బాబు మీద అటెంప్ట్ మర్డర్ కేసు కూడా ఉంది. రాబోయే కాలంలో మోహన్ బాబు అరెస్ట్ కూడా ఉంటుందనే ప్రచారం ఉంది. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ రాజీ పడింది కాబట్టి మరి ఆగిపోతుందా లేదా అనేటువంటిది చూడాలి. కానీ మొత్తంగా అయితే ఖచ్చితంగా మోహన్ బాబుకి ఒక బ్యాడ్ ఇయర్ ఇది. మంచి కుటుంబానికే, ఒక్క మోహన్ బాబుకి కాదు, మొత్తం మంచి కుటుంబానికి ఇది ఒక బ్యాడ్ ఇయర్గా చెప్పుకోవాలి. ఇన్నాళ్ళ పాటు పెద్దరికంగా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఈ కుటుంబం ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని 2024లో మూట కట్టుకుండి మీడియాలో చర్చల్లోకి వచ్చినటువంటి కుటుంబంగా మంచి మోహన్ బాబు కుటుంబం మిగిలిపోయింది. మొత్తం సినిమా ఇండస్ట్రీకి టూ బ్యాడ్ ఇయర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే 2024 సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వం చాలా క్లియర్ కట్ ఒక నిర్ణయాన్ని ప్రకటించింది. రాబోయే కాలంలో టికెట్ రేట్ పెంపుకు కానీ ఎలాంటి బెనిఫిట్ ప్రీవియర్ షోలకు కానీ అనుమతి లేదు అని ప్రకటించింది. దానికి కారణం అల్లు అర్జున్ వివాదం. అల్లు అర్జున్ వివాదం ఫలితంగా, అతను చేసిన యాటిట్యూడ్ ఫలితంగా ఈ మొత్తం విషయం సినిమా ఇండస్ట్రీకి అంటుకుంది. సినిమా ఇండస్ట్రీ పెద్దలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి రిక్వెస్ట్ చేసుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా తిరిగి వాళ్ళకే క్రాస్ బీపీ పీకి మరీ వెనక పంపించారు. కాబట్టి ఖచ్చితంగా ఇది సినిమా ఇండస్ట్రీకి ఒక బ్యాడ్ ఇయర్గా చెప్పుకోవాలి. సో ఒక బ్యాడ్ ఇయర్ అయినటువంటి వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి ఏపీ రాజకీయాల్లో ఒకళ్ళు, కేసీఆర్ తెలంగాణ రాజకీయాల్లో ఒకళ్ళు, అల్లు అర్జున్ సినిమా జీవితంలో ఒకళ్ళు, సెలబ్రిటీ లైఫ్ స్టైల్కి సంబంధించి మాత్రం జగను, కేసీఆర్, అల్లు అర్జున్ ఈ ముగ్గురికి కూడా చాలా నీచ స్థితి నడిచింది అని చెప్పుకోవాలి. మోహన్ బాబుకు కూడా, సో ఖచ్చితంగా ఇబ్బందికరమైన వాతావరణం ఈ నలుగురికి ఏర్పడింది. సినిమా ఇండస్ట్రీ కూడా అల్లు అర్జున్ ఎఫెక్ట్ తగిలింది. ఇండస్ట్రీ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. వరుస కేసులు, వివాదాలు, అల్లు అర్జున్ అరెస్టు పరిణామాలు, ఒకరోజు జైలు అల్లు అర్జున్ ఉండాల్సి రావటం, నిజంగా ఇందాక చెప్పడం మర్చిపోయి అల్లు అర్జున్ గురించి చెప్పడంలో ఆయన ఒకరోజు జైలు జీవితాన్ని గడిపారు, ఒక రాత్రి జైలు జీవితాన్ని గడిపారు. సో జీవితంలో తన జైలుకి వెళ్తానని చెప్పేసి ఎప్పుడూ అల్లు అర్జున్ భావించి ఉండరు, ఆ కుటుంబం భావించి ఉండదు. ఇండస్ట్రీలో ఆ కుటుంబానికి చాలా మంచి పేరుంది. అల్లు రామలింగయ్య గారు వేసిన పునాది, అల్లు అరవింద్ గారు ఒక సంస్థానం, సామ్రాజ్యాన్ని నిర్మించారు. అలాంటిది ఆ సామ్రాజ్యంలో పెరిగి పెద్దవాడైనటువంటి అల్లు అర్జున్ జైలు జీవితాన్ని గడపాల్సినటువంటి పరిస్థితి ఉంది. పుట్టుకతో గోల్డెన్ స్పూన్ అయినా ఆయన జైలు జీవితాన్ని గడపాల్సి వచ్చింది. మొత్తంగా ఒక టాప్ 10 తీసుకుంటే మాత్రం సినిమా ఇండస్ట్రీకి సంబంధించి, పొలిటికల్ ఇండస్ట్రీకి సంబంధించి చూసినప్పుడు మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడే. రాష్ట్రానికి సంబంధించి వచ్చినప్పుడు చిన్నపాటి భూకంపం తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో వచ్చింది, చిన్నపాటిదే. తర్వాత కదా విజయవాడలో వరదలు వచ్చాయి, దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఎనీవే ఆ వరద నుంచి కోలుకోవడం జరిగింది. ప్రభుత్వాలు సరిగా స్పందించాయి, త్వరితగతిన కూడా స్పందించాయి, బాగా యాక్టింగ్ చేశాయి, చాలా ప్రజలను ఆదుకునటంలో సఫలీకృతులయ్యాయి. ఖమ్మం జిల్లాలో, తెలంగాణలో కూడా వరదలు వచ్చాయి. ఎట్ టైం అంటే కృష్ణా జిల్లాకి ఖమ్మం జిల్లాకి ఆ రెండు పక్క పక్కనే ఉంటాయి, తెలంగాణ ఆంధ్ర బోర్డర్స్ అవి. అక్కడ బుడమేరు వాగు ఫలితంగా వరద రావడం జరిగింది. తెలంగాణలో కూడా కొన్ని ప్రాంతాలు ఇబ్బంది పడ్డాయి, ప్రత్యేకించి ఖమ్మం పట్టణంలో కొన్ని ప్రాంతాలు ఇబ్బంది పడ్డాయి, అలానే విజయవాడ ప్రాంతంలో కొన్ని ప్రాంతాలు ఇబ్బంది పడ్డాయి. ఇబ్బంది పడ్డప్పుడు కూడా దాన్ని తేరుకోవడం అయితే జరిగింది. కానీ చాలా ఆస్తి నష్టాన్ని పెద్ద ఎత్తున మూటగట్టుకోవడం జరిగింది. ఆ టైంలో అనేక మంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, రాజకీయాలకు సంబంధించిన వాళ్ళు కానీ తమ దాతృత్వాన్ని చూపించుకున్నారు. కానీ అక్కడ కూడా చాలా విమర్శలు ఉన్నాయి, స్పందించాల్సినంత స్పందించలేదు అనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. సో ఎనీవే ఈ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మొత్తంగా 2024 సంవత్సరం అన్నప్పుడు ఒకటి పాజిటివ్ ఇయర్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. సో ఒక పాజిటివ్ న్యూస్, అమరావతి రాజధానిగా ఆంధ్రప్రదేశ్కి నిర్మించబడిపోతూ ఉంది. కొత్త హంగులతో రేవంత్ రెడ్డి సర్కార్ ఇక్కడికి ముందుకు పోతూ ఉంది. రుణమాఫీ కూడా దాదాపు చేశామని చెప్తా ఉన్నారు. ఒక పాజిటివ్ సంకేతం, ధాన్యం కొనుగోలు కూడా 500 రూపాయల బోనస్ ఇస్తున్నామని చెప్తున్నారు. కాకపోతే ఒకటంటారు, రేవంత్ రెడ్డి 1 ఇయర్లోనే కేసీఆర్ 7 ఏళ్ళలో తెచ్చుకున్న నెగిటివిటీని తెచ్చుకున్నారు అనేటువంటి ఒక విమర్శ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉంది. కూటమి ప్రభుత్వాన్ని మాత్రం 6 నెలలు గడిచాయి. చూడాలి రాబోయే కాలంలో కూటమి పరిపాలన మీద ఎలాంటి విమర్శలు వస్తాయి, ఎలాంటి పాజిటివ్నెస్ వస్తాయి అనేటువంటిది ఇప్పుడే చెప్పలేం. కాబట్టి ఇంకొంత సమయం వెయిట్ చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. ఇది నేను ప్రధానంగా తెలుగు రాష్ట్రాన్ని మాత్రమే రౌండప్ చేశాను. దేశ రాజకీయాల్లో కూడా ఒక చేదు అనుభవాలు ఉన్నాయి. రతన్ టాటా దిగ్గజ వ్యాపారవేత్త, భారతదేశానికే కాదు ప్రపంచానికే ఆదర్శమైనటువంటి వ్యాపారవేత్త. ఆయన ఈ మధ్య మన మధ్య లేరు. ఆయన చనిపోవడం జరిగింది, అనారోగ్య సమస్యలతోటి ఎదురించి ఆయన చనిపోవడం జరిగింది. తర్వాత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ నిజాయితీకి నిలుటర్థం, సంస్కరణ రీత్యా ఆయనకి చాలా మంచి పేరు ఉంది. కాకపోతే ఆ సంస్కరణ అనే విషయాన్ని నేను ఒప్పుకొని అవి మంచివి కాదు అనేటువంటిది నా ఉద్దేశం. లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఎప్పటికీ ఈ దేశానికి మంచిది కాదు అనేటువంటిది నా ప్రగాఢమైనటువంటి నా వ్యక్తిగతమైనటువంటి భావన. సరే, ఎనీవే, కానీ చనిపోయినటువంటి వ్యక్తి అత్యంత నిజాయితీపరుడు, సమాజానికి విలువైనటువంటి విలువలు నేర్పినటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్. ఆయన ఇవాళ మన మధ్య లేరు. ఈ రెండు కూడా బాధాకరమైనటువంటి సంఘటనలు దేశవ్యాప్తంగా చూసినప్పుడు.